ఈ వీడియోలో అనమాట మీకు మాధవధార టెంపుల్ని చూపిస్తాను రండి. ఈ మాధవధార టెంపుల్ అనేది ఏంటి ఎక్కడుంటుందబ్బా ఆ ఏరియా? కంచరపాలెం. ఎస్, కంచరపాలెం సైడ్ ఉంటుంది అనమాట. ఆ వేలోన మాధవధార టెంపుల్ ఉంటుంది. అబ్బాబ్బా, మేము వెళ్ళేసరికి ఈవినింగ్ కదా, ఎంత బాగుందో క్లైమేట్ అయితే. ఇదేనండి కంచరపాలెం ఏరియా. ఈ వీధిలో మా ఆయన చిన్నప్పుడు ఎక్కువగా ఆడుకునేవాడు అనమాట. మేము ఇది సెకండ్ టైం అట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఈ హౌసెస్ ఇవేమీ లేవండి. ఎంత కొండపైకి ఎవడరా బాబు ఇల్లు కట్టుకుంటాడో అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు వచ్చినప్పుడు అయితే ఈ కొండలు మొత్తం తొలిచేసి ఫ్లాట్స్, బిల్డింగ్స్ అన్నీ కట్టేసండి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవన్నీ కట్టేశారు. చూడండి ఎంత బాగుంటుంది ఈ అపార్ట్మెంట్. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయవలసిన ప్లేస్ ఇది మాధవధార. చూడండి పిల్లలు రోడ్డు మీద ఎలా ఆడేస్తున్నారు. ఇదేనండి మాధవధార ఎంట్రన్స్ గేట్. ఈ గేట్ దాటితే మనం వెళ్ళిపోవచ్చు. చుట్టూ పచ్చదనమేనండి, కొండలు, చాలా బాగుంటుంది. మన బిజీ లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి టెంపుల్స్కి వెళ్తే మైండ్, మనసు అన్నీ ప్రశాంతంగా ఉంటాయి అన్నమాట. అదిగో వచ్చేసామన్నమాట మనం మాధవధార టెంపుల్కి. ఇది మా చెల్లిని చూపిద్దామని మా ఆయన ఎప్పటి నుంచో తీసుకొద్దాం తీసుకొద్దాం అనుకున్నాం. దానికి వాటర్ ఫాల్ అనుకుని తీసుకొచ్చాడు అనమాట మా ఆయన. నాకు కూడా ఫస్ట్ టైం అలాగే తీసుకొచ్చాడండి. దాన్ని చూడగానే మా ఇద్దరికి, నాకైతే ఫస్ట్ టైం మైండ్ బ్లాక్ అయిపోయింది, ఏంటి ఇది వాటర్ ఫాలా అని. దీనికి కూడా చూపించగానే సేమ్ ఇది కూడా నాలాగే ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది. చూడండి, నేను అది వాయిస్ తీయలేదు, దాని వాయిస్ ఓవర్ ఇస్తాను. అది చాలా హ్యాపీగా ఫీల్ అయిందంట, మైండ్ బ్లాక్ అయిపోయిందని చెప్తుంది. ఈ గ్యాప్లో పనసకాయలు చేసేస్తుంటే మా ఆయన అడిగేస్తాం అంటున్నారు, అది వాళ్ళ ఓన్దంట, అదే చెప్తున్నారు.
పాపం వాటర్ ఫాల్ చూసిన ఫీలింగ్ ఏంటి?
వావ్ అనేలా లేకుండా నార్మల్గా ఉంది.
ఏంది మీ ఫీలింగ్ ఎలా చూపించారండి?
సూపర్.
మాధవధార బాగుంది కానీ
చాలా బాగుంది, మీరు కూడా విజిట్ చేయండి.
చెయ్యండి. దిమ్మ తిరిగిపోయింది కదా కానీ.
అలాగే అక్కడ ఎవరో కావాల్సిన ఆన్సర్.
చెల్లికి నాకు ఏదైనా రివ్యూ చెప్పాలి అంటే మాత్రం మైండ్ బ్లాకింగ్ అయిపోద్ది అనమాట. ఆ రేంజ్లో చెప్తామన్నమాట మేమైతే. ఎక్కడ అది వెళ్ళి తడిపేసుకుందాం అనుకుంటుంది, కాకపోతే ఇంకో డ్రెస్ తెచ్చుకోలేదని తడట్లేదంట. అందుకే మామూలుగా చేతులు కాళ్ళు కడుక్కుని టెంపుల్కి మనం ఎలా వెళ్తాం అలా వెళ్ళిపోతుంది అనమాట. అయ్యి తడిపేస్తాడంట, తడిసేస్తాడంట. పైకి వెళ్ళొచ్చు, తడద్దులే నాన్నరా. చాలదా, స్టెప్స్ ఎక్కు. ఇంకెవరు ఎలా ఉన్నా సరే మా బుడ్డోడు మాత్రం వాటర్ కనపడగానే బట్టలు ఇప్పేస్తే స్నానం చేశారని ఫీలింగ్లో వెళ్ళిపోతాడు వాడు. వాడికి వాటర్ కనిపించడం తడివై వెళ్ళి నేను తడిచేస్తాను అంటాడు. అది ఇక్కడ అక్క నువ్వు వచ్చావా, ఇది ఫస్ట్ టైమా, లోనికి రాలేదా అనుకుని ఆ మాధవధార చూడగానే నేను గేట్ నుంచి వెళ్ళిపోయాను, లోనికి రాలేదు, ఇదే ఫస్ట్ టైం అని చెప్తున్నాను అనమాట. నేను ఆ దారి చూసి వెళ్ళిపోయాను తప్ప ఇంత లోనికి రాలేదండి. ఇదే ఫస్ట్ టైం ఈ టెంపుల్స్ అన్ని చూడడం. వేణుగోపాల స్వామి టెంపుల్ మేము వెళ్ళేసరికి క్లోజింగ్లో ఉంది. మేము ఎంత ఫైవ్ ఆ టైంకి వెళ్ళాము, సో క్లోజింగ్లో ఉంది. కానీ ఆ కొండల మధ్యలో ఈ టెంపుల్స్ ఎంత బాగున్నాయో తెలుసా. మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయవలసిన టెంపుల్స్ అన్నమాట ఇవి. చూడండి, ఎటు చూసినా పచ్చదనమే, ఎటు చూసినా పచ్చదనమే. ఆ పచ్చదనానికి మన కళ్ళు అనమాట చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట మనము. ఎప్పుడు చూసినా ఈ బిజీ బిజీ లైఫ్లో మనం బిజీ అయిపోయి ఎప్పుడు నాలుగు గోడల మధ్యలోనే ఉంటాము. అప్పుడప్పుడు ఇలా పచ్చదనం చూడడానికి కూడా ఇలాంటి ప్లేసెస్కి మనం వెళ్తే మనకి బాగుంటుంది, మన పిల్లలకి కూడా చూపించడానికి చాలా బాగుంటుంది అనమాట.
చూడండి, మా చెల్లి ఏదో బీభత్సంగా మనసులో కోరుకున్నట్టుంది, తెగ మొక్కేస్తుంది. అదేం కోరుకున్నదో ఏమో కానీ నెరవేరాలని మనం కూడా గణపైకి మొక్కేద్దాం. మా చెల్లికి వీడియో తీద్దాం తీయు అని చెప్దామన్నా సరే భయం వేసేస్తుంది అనమాట. ఆ రేంజ్లో తీస్తుంది.
ఏంది మాధవధారని ఎందుకని పేరు పెట్టారు?
అది నిత్యం దారలా కారుతుంటుంది కాబట్టి మాధవధార అని పేరు పెట్టారు.
అవునా? ఇది సొంత ఇద్దాం కదండి.
అదే నిజమే, అది ఎవరన్నా అడుగు అలా చెప్తారు.
అయితే ఉండేది అడుగుతాం.
ఇక మా ఆయన చూడండి, ఏంటి దీన్ని ఎందుకంటే మాధవధార అన్నారు అని అంటే ఆయనకి ఏదో ఆయన తోచినట్టు చెప్పేస్తున్నారనమాట. ఉండండి తెల్లి అడుగుతున్నట్టు వెళ్ళి అడుగు, ఎవరైనా చెప్తారండి. ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుందండి, ఆయన అబద్ధం ఆడినా సరే భలే కాన్ఫిడెంట్గా చెప్తారు. అక్కడ మేము వెళ్ళేసరికి ఇక్కడ భైరవస్వామి ఎవరు పూజ చేస్తున్నారనమాట. చాలా బాగుంది. దాని తర్వాత మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకా శివాలయం కూడా ఉంది, అక్కడికి వెళ్తున్నాము. నాకైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఎంత బాగా నచ్చిందో అండి. ఇదేనండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది టెంపుల్. నాకైతే భలే అనిపించిందండి. నేనైతే అలాగా ప్రదక్షిణాలు చేసుకొని వీడియో తీసుకుని ఎక్కడే ఉండిపోయాను. నాకు ఎంత బాగా నచ్చిందో ఈ చెట్టు కింద. అసలైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఈయనే కదా అన్నట్లు అనిపించింది నాకైతే. ఇంకా ఇంకేంటి, ఎవరికి ఎటువంటి దోషాలు ఉండకూడదు తండ్రి, మేము ఎవరిని ఏమనకూడదు, మమ్మల్ని ఎవరు ఏమనకూడదు, మాకు తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనుకుని ప్రదక్షిణాలు చేసి మొక్కేసి ఒక వీడియో తీసుకొని వచ్చేసాను అనమాట. ఈ గ్యాప్లో మా చెల్లి మా ఆయన నేను వెనక వస్తున్నానని కూడా పట్టించుకోవట్లేదండి, వాళ్ళు తెగ తిరిగే పనిలోనే ఉన్నారు. ఇక్కడ హోమం చేస్తారంట. ఇంకా శనేశ్వర స్వామి టెంపుల్ నేను శివాలయంలో తీయలేదండి, అక్కడ పూజారి గారు తీయొద్దు అన్నారు, నేను తీయలేదు. ఈ చెట్టు ఎంతమందికి తెలుసో చెప్పండి నాకు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, మా చెల్లి కూడా ఇది సెకండ్ టైం చూసిందంట. ఇది నాగలింగ పూల చెట్టు అంట, అదిగోండి అదేని పాము పడగలాగా ఉంటుంది అనమాట. అది నేను రివర్స్లో పెట్టాను ఈ ఫ్లవర్ని. పైన ఒక లింగంలా ఉండి దాని మీద ఇలా పాము పడగలా ఉంటుందంట. ఇది ఇది శివునికి చాలా ఇష్టమైన ఫ్లవర్ అంట. ఇలా ఎవరో చూడండి శివుని చెట్టుకు వేలగట్టేశారు. మీకు మాధవధార అదిగోండి చూసారా, వాటర్ అలా వస్తుంది అనమాట. ఆ వాటరు ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనేది ఇప్పటికీ ఎవరు కనుక్కోలేకపోయారంట. సో అలాగనమాట ఈ మాధవధార అలా వస్తూనే ఉంటుంది. వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఏ కాలమైనా సరే ఇంకకుండా ఈ మాధవధార వస్తూనే ఉంటుంది. ఇంకా మేము దర్శనం అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత మా బొడ్డోడికి అనమాట ఒక్క లేస్ లేస్ ఇచ్చేసాం అనుకోండి, వాడు ఎక్కడికైనా వచ్చేస్తాడనమాట. వాడు ఇంకా ఈ రాయలు చూసారా, ఎక్కడ చూసినా ఇలా బిల్డింగ్లా కట్టేస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని అంటారు. ఇంకా ఈ ఇది చెప్పాను కదా, ఈ మాధవధార అనేది ఇది ఇలా వస్తుందండి. ఏ కాలంలో అయినా సరే ఇలా దార వస్తూనే ఉంటుంది, అసలు ఆగదు.
చూడండి, ఇది గుడికి వచ్చేసి నా కొడుకు చిప్స్ తినేస్తుంది దొంగ.
నేను యాక్చువల్ ఆడుకొని చూద్దాం అనుకున్నాను.
నా కొడుకు ఇచ్చినవన్నీ సగం తిని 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 నా కొడుకు ఇలా అయిపోయాడు. ఇలా కూడా మనం సింహాచలం వెళ్ళొచ్చంట.
అప్పట్లో అప్పట్లో అంట ఇలా కూడా సింహాచలం వెళ్ళేవారంట. అప్పుడు ఇలా మాధవధార ఇలా స్టెప్స్ ఉన్నాయి కదా, ఇలా కూడా సింహాచలం వెళ్ళొచ్చంట. మా ఆయన చెప్తే నేను నమ్మలేదు, కానీ నేను ఫస్ట్ టైం చూసానండి. కొంత దూరం వెళ్ళాక మా ఇద్దరికి భయమేసి అక్కడ అప్పటికే రాశారండి, మన పరిసరాలను మనమే శుభ్రంగా ఉంచుకోవాలంటున్నా సరే ఎవరింటారు ఈ కాలంలో, ఎవరు వినరు. అక్కడ చూడండి ఎంత చెత్త వేస్తారు. ఇక నేను ఇలాగ ఇవన్నీ తీసి దిగిపోయా. ఇంకా చెప్పాను కదా, మా ఆయన వాళ్ళ పిన్ని వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. వెదర్ అయితే ఎంత బాగుందో తెలుసండి. ఇది నూకాలమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ పండుగలు చాలా బాగా చేస్తారనమాట.
మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you for the watching.